డా.రాధేయ సాహితీ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. కాలం ఆ కవిపై దుఃఖాన్ని గుమ్మరించింది. తీరని ఆ దుఃఖం రెండు స్మృతి గీతాలను ఆలపించింది. డా.రాధేయ ఆత్మవేదన కవి. కొడుకు వియోగంలో విడువబడ్డ ఓ తండ్రి ఆత్మవేదన. ఇది మరో రుద్రగీతం. అజేయుడిలోని ఓ ఖండిక మీకోసం.
శీర్షిక 37. ఆకులన్నీ రాల్చుకొని శిశిరం నాకు దగ్గరగా వస్తుంటే వసంతం నన్ను జాలిగా చూస్తూ దూరం నుంచే వీడ్కోలు పలుకుతోంది. పచ్చపచ్చని తరు శాఖలన్నీ నీ దిగులు బరువుని మేం మోయలేం అంటూ మొండికేశాయి. పూల పరిమళాలు, గాలి సుగంధాలు అనాసక్తంగా తమ విధులు నిర్వర్తిస్తున్నాయి. ఎక్కడున్నావు కన్నా? నువ్వు లేక కూలిపోయిన మన జీవన పందిరి కింద బిక్కుబిక్కుమంటూ కూర్చున్నాం. దిగులెందుకు నాన్నా? శోభకృత్ అయితేనేం, క్రోధి అయితేనేం, వసంతం ఎప్పుడూ మనకు బద్ధశత్రువే కదా అన్న నీ మాటలు ఈ గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి.
Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.